Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మ్యాడీ చిన్నిని అసహించుకోవడంతో ఇక దేవా ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. శ్రేయ, వసంత, లోహి అయితే సంబరంలో మునిగిపోతూ ఉంటారు. అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే నాగవల్లి దేవాతో, బావా ఇప్పుడు మ్యాడీ ఆ చిన్ని మీద చాలా కోపంగా ఉన్నాడు. ఆ చిన్ని పేరంటేనే అసహించుకుంటున్నాడు. ఇదే సరైన సమయం బావా, మన మ్యాడీకి శ్రేయకి ఎంత త్వరగా పెళ్లి చేస్తే అంత మంచిది, లేకపోతే మళ్ళీ మ్యాడీ మనసు మార్చుకుంటాడు అని అనగానే దేవా కూడా, నేను అదే ఆలోచిస్తున్నాను నాగవల్లి, ఇప్పుడు మ్యాడీ మొత్తం మనం చెప్పినట్టే వింటాడు. ఆ చిన్ని పీడ విరగడైపోయింది. మ్యాడీతో ఆ కావేరి గురించి నిజం చెప్పి మంచి పని చేశాము. ఇప్పుడిక మ్యాడీ శ్రేయాల పెళ్ళికి ఎవరడ్డు లేదు. మనం కూడా ఆ చిన్ని గురించి వెతకాల్సిన అవసరం లేదు. మంచి టైం చూసి బాలరాజు గారిని పైకి పంపించేస్తే సరిపోతుంది అని అనగానే ఇక నాగవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంట్లో హాల్లోకి వచ్చేసరికి అప్పుడే అందరూ హాల్లో ఉంటారు. అప్పుడే మ్యాడీ బయట నుండి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. మ్యాడీ అని పిలవగానే ఏంటి డాడీ అని అంటాడు. మ్యాడీ బాధపడుతూ ఉండడం చూసి, నాన్న ఎందుకు నాన్న ఇంకా ఆ హంతకురాలు కూతురు గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకుంటావు? మనసులో నుండి ఆ చిన్నిని పాత జ్ఞాపకాలన్నింటినీ తొలగించేసేయ్. నిన్నిలా చూడలేకపోతున్నాంరా, అందుకే నిన్ను మామూలు మనిషిని చేయడం కోసం మేము ఒక నిర్ణయం తీసుకున్నాము అని అనగానే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మ్యాడీ, ఏంటి మమ్మీ ఆ నిర్ణయం అని అనగానే, అదే మ్యాడీ, ఇప్పుడు ఎలాగో నీ మనసులో చిన్ని లేదు, అలాంటప్పుడు నువ్వు మేము చెప్పినట్టు శ్రేయాన్ని పెళ్లి చేసుకో, మా కళ్ళ ముందే సంతోషంగా ఉండు, అంతకంటే మేమేమీ కోరుకోవట్లేదురా అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఇక శ్రేయ, లోహి, వసంత ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. నాగవల్లి మ్యాడీ దగ్గరికి వెళ్ళి, నాన్న ఈ అమ్మ కోసం ఒప్పుకో నాన్న అని బ్రతిమలాడడంతో, సరే మమ్మీ, నాకు ఈ ప్రపంచంలో నీకంటే ఎవరూ ఎక్కువ కాదు, నీ మాట ఎప్పటికీ కాదనను, నీ ఇష్ట ప్రకారమే నేను శ్రేయాన్ని పెళ్లి చేసుకుంటాను అని మ్యాడీ చెప్పగానే శ్రేయ, లోహి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ మాటలు విని వరుణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
మ్యాడీ పైకి వెళ్ళిన తర్వాత దేవా నాగవల్లి ఇంట్లో వాళ్ళంతా కూడా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. విన్నారు కదా శ్రేయ, త్వరలోనే నా కొడుకుని నీకిచ్చి పెళ్లి చేయబోతున్నాను. మేము నీకిచ్చిన మాట నిలబెట్టుకోబోతున్నాము. సిద్ధంగా ఉండు, త్వరలోనే పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టిద్దాం అని అనగానే శ్రేయ సిగ్గుపడుతూ ఉంటుంది. మ్యాడీ గదిలో కూర్చొని చిన్ని గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే వరుణ్ మ్యాడీ దగ్గరికి వెళ్తాడు. ఏంటి బావా ఇది, నువ్వు చిన్నిని మర్చిపోయి శ్రేయాని పెళ్లి చేసుకోవడం ఏంటి? చిన్నిని ప్రాణంగా ప్రేమించావు, అంతలా ప్రేమించిన అమ్మాయిని ఇంత ఈజీగా ఎలా వదులుకుంటున్నావు? బావా వదులుకో బావా, తప్పదు. ఎందుకంటే ఆ చిన్ని నన్ను మోసం చేసింది. ఆ చిన్ని వాళ్ళ అమ్మ కావేరి మా అమ్మని చంపేసింది. అందుకే చిన్ని నా కళ్ళ ముందుకి రాలేదు. ఆ నిజం తెలిసి కూడా చిన్ని నన్ను మోసం చేసింది బావా. అలాంటి మోసం చేసిన మనిషిని ఎలా పెళ్లి చేసుకోగలను అని అనగానే, లేదు బావా, నువ్వు ఎవరో చెప్పిన మాటలు విని చిన్నిని అపార్థం చేసుకుంటున్నావేమో అనిపిస్తుంది. ఒక్కసారి నువ్వు కూడా ప్రయత్నించు. అత్తయ్య మామయ్య చెప్పిన దాంట్లో ఎంత నిజముందో తెలుసుకో. ఒక్కొక్కసారి చట్టం కూడా ఏమీ చేయలేదు బావా. తొందరపడి నిర్ణయం తీసుకోకు, నీకు నువ్వు జీవితాంతం శిక్ష వేసుకోకు అని వరుణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతే మ్యాడీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా మరో పక్క మధు కావేరి ఫోటో పక్కనే కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తూ గుండె లవిసేలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రూప అక్కడికొచ్చి, అమ్మ మధు, ఏంటమ్మా ఈరోజు ఉదయం నుండి ఏమీ తినలేవు, ఈ పాలైనా తాగమ్మా అని అనగానే, వద్దమ్మా నాకేమీ వద్దు, నా కన్న తల్లి మీద ఇన్ని నిందలు వేస్తూ ఉంటే నేను చూడలేకపోతున్నానమ్మా, చూసి తట్టుకోలేకపోతున్నాను. మ్యాడీని నేను ప్రాణంగా ప్రేమించాను, మ్యాడీ నన్ను కూడా అంతే ప్రాణంగా ప్రేమించాడు. చిన్ని కోసం తను తపన పడుతుంటే నేనే చిన్నినని తనకి చెప్పేయాలి అనుకున్నాను. కానీ ఈలోపే మ్యాడీ అమ్మ గురించి ఇలా మాట్లాడేసరికి నేను తట్టుకోలేకపోతున్నానమ్మా, నా వల్ల కావడం లేదు అని మధు ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మధు, నేను ఇలా చూడలేకపోతున్నాము. మ్యాడీకి మీ అమ్మ గురించి తెలియక అలా మాట్లాడి ఉంటాడు. బాబుతో నేను మాట్లాడతానమ్మా, నేను నచ్చజెప్తాను, మ్యాడీ అర్థమయ్యేలా నేను చేస్తాను అని అనగానే, వద్దమ్మా వద్దు, మ్యాడీకి ఎవరు నచ్చజెప్పొద్దు, నా తల్లి మీద అన్ని నిందలేసిన మ్యాడీకి నేను సంజయ్ చే సంజాయిషి చెప్పుకోవలసిన అవసరం లేదు. మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిర్దోషిగా నిరూపిస్తాను. అప్పుడే అప్పుడే నేను చిన్నిగా మ్యాడీ ముందుకొస్తాను. అంతేకాని ఎవరో చెప్తే మ్యాడీ నమ్మడం ఏంటమ్మా? మా అమ్మ ఏ తప్పు చేయదు, అది నాకు తెలుసు. అమ్మ మీద అప్పుడు ఏదో కుట్ర జరిగింది, అది తెలుసుకోవాలి. తెలుసుకుంటానమ్మా. మా అమ్మ నన్ను కన్నందుకు, తను నా కోసం ఎంతో కష్టపడ్డందుకు తన రుణం ఏ విధంగానైనా తీర్చుకుంటాను. మా అమ్మ ఏ తప్పు చేయలేదని ఈ లోకానికి చాటి చెప్తాను అని మధు అంటూ ఉంటే రూప కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. రూప అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మధు ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలి, ఏం చేస్తే నాకు అమ్మ గురించి తెలుస్తుంది, ఆ చిన్నతనంలో అమ్మ జైలుకు ఎందుకు వెళ్ళిందో అవేవీ నాకు తెలీదు, ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి, ఎవరు చెప్తారు అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మధుకి హాఫ్ టికెట్ గుర్తొస్తాడు. హాఫ్ టికెట్, అవును, హాఫ్ టికెట్ని అడిగితే అమ్మ గురించి అన్ని నిజాలు తెలుస్తాయి. అసలు అమ్మ జైలుకి ఎందుకు వెళ్ళింది, అమ్మ పైన ఎవరు ఇంతలా కుట్ర చేశారు, అవన్నీ తెలుస్తాయి. హాఫ్ టికెట్ని కలిసి కలిసి అమ్మ గురించి తెలుసుకోవాలి అని మధు నిర్ణయించుకుంటుంది. హాఫ్ టికెట్ని కలవడానికి వెళ్తుంది. ఇక హాఫ్ టికెట్ చిన్నిని చూసి, అమ్మ చిన్ని, ఏంటమ్మా ఫోన్ చేసి నాతో అర్జెంటుగా మాట్లాడాలని చెప్పావు, ఏ విషయం గురించమ్మా, ఏమైంది అని అడుగుతాడు. హాఫ్ టికెట్, నాకు అమ్మ గురించి ఒక నిజం తెలియాలి అని అనగానే హాఫ్ టికెట్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా అమ్మ గురించి, కావేరమ్మ గురించి నీకే నిజం తెలియాలి అని అనగానే, తెలియాలి హాఫ్ టికెట్, అమ్మ తప్పు చేసిందని, అమ్మ హంతకురాలని నిందలు వేస్తున్నారు. మా అమ్మ ఎలాంటిదో నాకు తెలుసు, ఎదుటి వారికి సాయం చేస్తుందే కానీ ప్రాణాలు తీసేంత దుర్మార్గురాలు కాదు. అలాంటి మంచి మనిషి మీద నిందలు పడుతున్నాయి హాఫ్ టికెట్, అవి నేను పోగొట్టాలి, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి, నువ్వే నాకు చెప్పాలి హాఫ్ టికెట్, అసలు ఏం జరిగింది, మా అమ్మ జైలుకి ఎందుకు వెళ్ళింది, మా అమ్మని ఆ కుట్రలో ఎవరు ఇరికించారు అని అడగగానే హాఫ్ టికెట్ షాక్ అయిపోతాడు. ఇదేంటి, చిన్ని ఆ దేవ చేసిన కుట్రల గురించే అడుగుతుంది, ఇప్పుడేం చెప్పాలి, ఆ దేవ భార్య పార్వతమ్మని దేవా చంపేసి ఆ నేరాన్ని కావేరి వదిన పైన వేశాడు. ఇప్పుడు ఈ విషయం చిన్నికి తెలిస్తే తను తట్టుకుంటుందా అని అనుకొని ఆలోచిస్తూ ఉంటే, ఏంటి హాఫ్ టికెట్, ఏం ఆలోచిస్తున్నావు చెప్పు హాఫ్ టికెట్, అసలు ఏం జరిగింది, ఎవరు మా అమ్మని హంతకురాలని నిరూపించారు అని అనగానే, అమ్మ చిన్ని ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా, జరిగిపోయిన ఏవో జరిగిపోయాయి, వాటి గురించి ఆలో ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిదమ్మా, ఈ విషయం గురించి మర్చిపో, దీని గురించి రాజన్న చూసుకుంటాడు అని అనగానే, లేదు హాఫ్ టికెట్, నాకు ఈరోజు అమ్మ గురించి నిజాలు తెలిసి తీరాలి, తెలుసుకోవాలి, చెప్పు హాఫ్ టికెట్ అని బలవంతం చేస్తూ ఉంటుంది. అమ్మా చిన్ని, నీకెలా చెప్పాలమ్మా, నువ్వు ఆ నిజాలు తెలుసుకుంటే నీ ప్రాణాలకే ప్రమాదం, నీకేదైనా జరిగితే రాజన్న నేను తట్టుకోలేము, మేము బ్రతుకుతుందే నీకోసము, వద్దమ్మా, ఈ విషయాన్ని ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది, నువ్వు కావేరమ్మ గురించి మర్చిపో అని అనగానే, హాఫ్ టికెట్ లేదు హాఫ్ టికెట్, ఈరోజు నేను నిజం తెలుసుకుని తీరాలి, నువ్విప్పుడు నాకు నిజం చెప్పకపోతే నేను ఇక్కడే చచ్చిపోతాను అని అనగానే హాఫ్ టికెట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మ చిన్ని, ఏం మాటలమ్మా అవి, నీకేమన్నా అయితే మేము తట్టుకోలేమమ్మా అని అనగానే, అయితే ఏం జరిగిందో చెప్పు హాఫ్ టికెట్, అమ్మ మీద ఎవరింత కుట్ర చేశారు తెలుసుకోవాలనుంది, చెప్పు హాఫ్ టికెట్, నాకు తెలిసి ఆ రోజు అమ్మని చంపింది కూడా ఎవరో కావాలనే అమ్మ మీద పగతోనే చేశారనిపిస్తుంది, చెప్పు హాఫ్ టికెట్ అని అనగానే హాఫ్ టికెట్ చెప్తానమ్మా చెప్తాను, ఈ నిజాలు నీకు ఎప్పటికైనా తెలియాల్సిందే, కానీ అది ఇప్పుడే అని ఎప్పుడూ అనుకోలేదు, చెప్తానమ్మా, అసలు మీ అమ్మ మీద ఇంత కుట్ర చేసి మీ అమ్మని నాన్నని మీ కుటుంబాన్ని ఇలా చెల్ల చెదరు చేసింది ఎవరో కాదమ్మా, ఆ దేవేంద్ర వర్మ, మీ నాన్న ప్రాణ స్నేహితుడు అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి హాఫ్ టికెట్, ఏమంటున్నావు నువ్వు, దేవేంద్ర వర్మ అంటే మహి వాళ్ళ నాన్నే కదా అని అనగానే, అవునమ్మా వాడే వాడే నరరూప రాక్షసుడు, మేకతోలు కప్పుకున్న పులి వాడే, పాపం అమాయకురాలైన పార్వతమ్మని చంపేసి ఆ నేరాన్ని కావేరీ వదిన పైన వేశాడు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి హాఫ్ టికెట్, ఏమంటున్నావు, మ్యాడీ వాళ్ళ నాన్న వాళ్ళమ్మని చ ఎందుకు చంపుతాడు అని అనగానే, ఆస్తి కోసమమ్మా, మహి వాళ్ళ అమ్మ పార్వతమ్మ మీద ఆస్తి మొత్తం ఉంది, ఆ ఆస్తి దక్కించుకోవడం కోసమే ఆ దేవ పార్వతమ్మని చంపేశాడు, అంతేకాకుండా మీ అమ్మని సొంతం చేసుకోవాలని చూశాడు. అప్పుడే మీ అమ్మ వాణ్ణి కొట్టి తప్పించుకొని జైలుకి వెళ్ళింది. దేవానే పార్వతిని హత్య చేశాడని చెప్పింది. కానీ దేవ మాత్రం మొత్తం సాక్ష్యాలు తారుమారు చేసి ఆ నేరం మీ అమ్మే చేసిందని నిరూపించి కావేరమ్మని జైలుకు పంపించారు. పాపం ఏ చెయ్యని తప్పుకి కావేరి వదిన అన్ని రోజులు శిక్ష అనుభవించింది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. నేను నమ్మలేకపోతున్నాను హాఫ్ టికెట్. పైకి మంచి మనిషిలా కనిపించే ఆ దేవేంద్ర వర్మ ఇంత దుర్మార్గుడా అని అనగానే, అవునమ్మా, వాడు నరరూప రాక్షసుడు. వాడికి ప్రేమ, జాలి, దయ అనేవేవి ఉండవు. మీ అమ్మే తన అక్కని చంపేసిందని నాగవల్లి కూడా నమ్మి మీ అమ్మ మీద, మీ కుటుంబం మీద పగ పెంచుకుంది. ఇప్పుడు రాజన్న కూడా వాళ్ళ దగ్గరే బందీగా ఉన్నారమ్మా. నిన్ను వెతికి పట్టుకున్న తర్వాత నిన్ను రాజన్నని కలిసి చంపేయాలని ఆ దేవ కుట్ర చేస్తున్నాడు. అందుకే నువ్వు ఎక్కడున్నావో ప్రాణం పోయినా రాజన్న నేను చెప్పొద్దనుకున్నాము అని అనగానే ఇక మధు షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. వద్దమ్మా, నువ్వు వాడి గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది. వాడి గురించి నేను రాజన్న చూసుకుంటాము, నువ్వు మర్చిపోమ్మా, నువ్వు సంతోషంగా ఉండు అని అనగానే, లేదు హాఫ్ టికెట్, నా కుటుంబాన్ని ఇంత బాధ పెట్టినా ఆ దేవేంద్ర వర్మని నేను వదిలిపెట్టను. పాపం మా అమ్మని చెయ్యని నేరానికి అన్ని సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించేలా చేశాడు. బయటికి వచ్చిన తర్వాత మా అమ్మ ప్రాణాలు తీసేసి నన్ను మా అమ్మకి దూరం చేశాడు. మా నాన్నని కూడా అనవసరంగా జైలుకి వెళ్ళేలా చేసి బాధ పెట్టాడు. నా కుటుంబాన్ని మొత్తం ఇంతలా చిందరవందర చేసిన ఆ దేవేంద్ర వర్మని నేను అస్సలు వదిలిపెట్టను హాఫ్ టికెట్. ఇంతకింత అనుభవించేలా చేస్తాను. నేను ప్రాణంగా ప్రేమించిన మ్యాడీ కన్న తండ్రైనా సరే నేను వదిలిపెట్టను. నా తల్లి తండ్రిని అంతలా బాధ పెట్టిన వాణ్ణి ఊరికే వదిలిపెట్టను హాఫ్ టికెట్ అని మధు అంటూ ఉంటే హాఫ్ టికెట్ షాక్ అయిపోతాడు. అమ్మ చిన్ని, నిన్ను చూస్తుంటే భయంగా ఉందమ్మా. ఏం చేసినా నువ్వే చిన్నివని వాళ్ళకి తెలియకుండా చెయ్యి, లేకపోతే నీ ప్రాణాలకే ప్రమాదం అని అనగానే, సరే హాఫ్ టికెట్, అదంతా నేను చూసుకుంటాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని మధు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మధు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది.
ఏం చెయ్యాలి? మా అమ్మ నిర్దోషి అని మళ్ళీ నిరూపించాలి. అలా నిరూపించాలి అంటే పాతిక సంవత్సరాల క్రితం క్లోజ్ అయిన కేసుని మళ్ళీ రీఓపెన్ చేయించి అసలైన శిక్ష అసలైన హంతకులకి శిక్ష పడేలా చేయాలి. చేస్తాను, ఆ కేసుని రీఓపెన్ చేస్తాను. అలా చేయాలంటే లాయర్ కావాలి కదా, మరి ఎవరు వస్తారు అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే చిన్నికి చిన్నప్పటి లాయర్ హరి గుర్తొస్తాడు. అవును, లాయర్ హరి అంకుల్ ఉన్నాడు కదా, హరి అంకుల్ని కలిస్తే నాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. ఆ కేసుని రీఓపెన్ చేయించి మళ్ళీ ఎంక్వైరీ చేయించి అసలైన నేరస్తులకి శిక్ష పడేలా చేయొచ్చు. హరి అంకుల్ గురించి తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ హరి అంకుల్ ఎక్కడున్నాడో ఏంటో అని మధు హరి కోసమే వెతుకుతూ ఉంటుంది. ఇక మధు స్వప్న ఇద్దరూ కూడా లాయర్ హరి అడ్రస్ కోసం చాలా చోట్ల వెతికి తెలుసుకుంటారు. ఎట్టకేలకి లాయర్ హరి అడ్రస్ని సంపాదిస్తారు. ఇక మధు అక్కడికి వెళ్ళేసరికి లాయర్ హరి మధుని చూసి గుర్తుపట్టడు. ఎవరమ్మా, ఎవరు కావాలి, ఇలా వచ్చారేంటి అని అడుగుతాడు. హరి అంకుల్, మీరు నన్ను గుర్తుపట్టకపోవచ్చు, కానీ మీరు నాకు బాగా తెలుసు. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను అని అనగానే హరి షాక్ అయిపోతాడు. ఎవరమ్మా నువ్వు, నువ్వెవరో నాకు గుర్తు రావడం లేదు అని అనగానే, అదే అంకుల్, మీకు పాతిక సంవత్సరాల క్రితం కావేరి, బాలరాజు, చిన్ని హాఫ్ టికెట్ అనేవాళ్ళు తెలుసా అని అనగానే, వాళ్ళెందుకు తెలీదమ్మా, వాళ్ళ విషయంలో వాళ్ళకి ఎలాంటి న్యాయం చేయలేదని నేను ఎప్పటికీ బాధపడుతూనే ఉంటాను. అయినా వాళ్ళ గురించి అడుగుతున్నావేంటమ్మా అని అనగానే, అంకుల్ నేనంకుల్, నేను బాలరాజు కావేరీల కూతురు చిన్నీని అని అనగానే హరి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చిన్నప్పటి చిన్నినే గుర్తు చేసుకుంటాడు. ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి, అమ్మ చిన్ని, నువ్వా, ఎంత పెద్దదానివైపోయావమ్మా, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత నిన్ను చూస్తాననుకోలేదు అని అనగానే, అంకుల్ నాకొక సాయం చేయాలి, మా అమ్మని అనవసరంగా హంతకురాలని నిందలు వేసి జైలుకి పంపించారు, కానీ అదంతా అబద్ధమని నాకు తెలుసు అంకుల్, మీరే మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపించాలి అని అనగానే, ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటుంది. ఇక మధు జరిగిన విషయం మొత్తం కూడా హరితో చెప్తుంది. అది విని, సరేనమ్మా, నీ మాట నేను కాదనను. అప్పుడు మీ అమ్మకి నాన్నకి ఎలాంటి సాయం చేయలేకపోయాను. మీ మామయ్య కేసులో మీ నాన్న అన్యాయంగా శిక్ష అనుభవించాడు. మీ అమ్మ కూడా ఆ దేవా చేసిన కుట్రలో బలై శిక్ష అనుభవించింది. ఇన్నాళ్ళకి నీ తల్లి మీద పడ్డ నింద తొలగించాలనుకుంటున్నావు. ఖచ్చితంగా నేను నీకు సాయం చేస్తానమ్మా. రేపే ఆ కేసుని రీఓపెన్ చేయించి మళ్ళీ ఎంక్వైరీ చేయిస్తాను. అసలైన నేరస్తులకి శిక్ష పడేలా చేస్తాను. మీ అమ్మ ఆత్మకి శాంతి కలిగేలా చేస్తానమ్మా, నువ్వు భయపడకు అని అనగానే మధు చాలా సంతోషపడుతుంది. Thanks uncle, thank you so much అడగగానే సాయం చేస్తున్నందుకు అని అనగానే ఇక హరి, ఇది నా బాధ్యతమ్మా, వాళ్ళకి నేను ఎలాంటి న్యాయం చేయలేకపోయాను, ఈ విధంగానైనా వాళ్ళకి న్యాయం చేస్తాను అని హరి అంటాడు. ఇక ఈ విధంగా లాయర్ హరి కేసుని రీఓపెన్ చేయించి దేవాకి చుక్కలు చూపించబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.